Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ వెంకటేశ్వర టెంపుల్ ప్రధాన మార్కెట్ రహదారిలో నల్ల నీరు వల్ల రహదారి మొత్తం నీటిమయం కావడంతో వాహనదారులు, పెద్దవారు జారి పడుతున్నారని, నిత్యం వందల సంఖ్యలో ప్రజలు నడుస్తూ ఉంటారు. ఇటు విషయాన్ని అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకునే నాథుడే లేరని, గత మూడు సంవత్సరాలుగా మున్సిపల్ అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని స్థానికులు ఎన్ఎస్టీవీతో మొరపెట్టుకున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు వెంటనే ఈ సమస్యకు పరిష్కారం చూపాలని కోరారు.
సమస్య ఇది మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇది నల్ల వాళ్ళకు చెప్పిన అనుకోండి, ఈ ప్రాబ్లం ఉందంటే వాళ్ళు రోడ్డు వాళ్ళు వచ్చి తవ్వితే మేము చేస్తాం, రోడ్డు వాళ్ళకి చెప్తే నల్ల వాళ్ళకి చెప్పండి అని ఒకరి మీద ఒకరు ఇస్తారు. కానీ పని జరుగుతలేదు. మా సమస్యని కొంచెము గవర్నమెంట్ చూడాలని మేము.
ఆ, సమస్య ఏంటి చెప్పు ఫస్ట్ అది.
నీళ్లు వస్తున్నాయి రోడ్డు మీద, దాంతో స్కెట్ అయ్యి పడిపోతారు అందరూ.
చూపెట్టు, నీళ్ళు చూపెట్టు.
కింద చూడండి ఒకసారి, ఇది మా షాప్ ఉన్నాయన్ని, మా షాప్ ముంగట డైలీ ఇదే పరిస్థితి.
ఉమ్.
అందరు సమస్యకు ఎదురు చేస్తారు. దీని సమస్య పరిష్కారం చేయాలని మేము గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాం అండి. Thank you.
పేరు చెప్పండి.
నా పేరు అల్తాఫ్.
కరీంనగర్ మార్కెట్ రోడ్, కరీంనగర్ ప్రకాశం గంజ్ దగ్గరలో ఉన్న రోడ్ అండి ఇది. మా షాప్స్ ఇక్కడే ఉన్నాయి. స్మార్ట్ సిటీ రోడ్ అయినప్పటి నుంచి లీకేజ్ ప్రాబ్లం ఉన్నది. ప్రతిరోజు నల్ల రావడంతో రోడ్డు మీద నీళ్లు వస్తున్నాయి, నడవడానికి ఇబ్బంది అవుతున్నాయి, ఎంతోమంది జారి పడుతున్నారు. దీని గురించి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
ఎన్ని ఎన్ని ఎన్నో అవస్థలు పడుతున్నాయి, అయినా దీని గురించి ఎన్నిసార్లు మోతుకున్నా కానీ పట్టించుకునేటోళ్ళు లేరండి.
ఉమ్. చెప్పండి చెప్పండి. ఎప్పటి నుంచి ఇది? ఎన్ని రోజుల నుంచి?
మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది స్మార్ట్ సిటీ రోడ్ అయినప్పటి నుంచి ఇదే పరిస్థితి.
మూడు సంవత్సరాల నుంచి వాటర్.
రోజు నల్ల రావడము, నీళ్లు లీక్ అవ్వడము, జనాలకు ఇబ్బంది కావడము, ఎన్నో మోటార్ వెహికల్స్ స్కిడ్ అయి పడుతున్నాయి, జారి పడుతున్నారు.
ఉమ్. ఆ. ఆ.
షాప్ వాళ్ళందరికీ చాలా ఇబ్బందిగా ఉన్నదండి.
ఎంతసేపు వస్తుంది నాకు ఇది?
ఇది రెండు గంటల సేపు వస్తుందండి.
Four hours.
నాలుగు గంటల నల్ల వస్తుంది, రెండు గంటల సేపు మాకు ఈ నరకయాతన తప్పదు.
మున్సిపల్ కంప్లైంట్ ఇచ్చిందా?
ఎన్నోసార్లు ఇచ్చామండి మున్సిపల్లో కంప్లైంట్.
ఏమన్నారు?
చేస్తాం చూస్తాం చేస్తాం చూస్తాం అంతే తప్ప వేరే ఏం లేదు.
ఆ. మీ పేరు చెప్పండి.
వాళ్ళు రోడ్డు కంటే రోడ్డు.
నా పేరు సునీల్ కుమార్, కరీంనగర్.